సింహరాశి ఫలితాలు.
సింహరాశి అనుకూల గ్రహాలు చంద్రుడు, శుక్రుడు, రవి, గురువు నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. మంచి సౌకర్యవంతమైన నూతన గృహం కొనుగోలు చేస్తారు. ఇతరుల సహాయ సహకారాలతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. అదృష్టం వరిస్తుంది. మీ ప్రయత్నాలన్నీ నెరవేరుతాయి. అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. మీకు మేలు చేస్తున్న వారికి సహాయ సహకారాలు అందిస్తారు. సంతోషం పెరుగుతుంది.
అదృష్టం వరిస్తుంది. కార్యసిద్ధి కలుగుతుంది. అన్ని రంగాల వారికి అనుకూలతలు పెరుగుతాయి.
ఉద్యోగస్తులకు పై అధికారుల ఒత్తిడులు ఎక్కువ అవుతాయి. సింహరాశి వారు చేయవలసిన శాంతులు కందులు, ఉలవలు దానంగా ఇవ్వడం. సింహరాశి వారు చేయవలసిన పూజలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసిన అనుకూలంగా ఉంటుంది.